రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిచయస్తుని కలిసినా వారు వెంటనే నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అంత ఘోరంగా ఎందుకు ఓడిపోయింది? నిజానికి ఆ ప్రశ్నకు సమాధానం దొరికితే నేను వారికి చెప్పేవాడిని. నిజానికి నాకే ఆ ప్రశ్నకు సమాధానంగా ఎన్నో ప్రశ్నలు వస్తున్నాయి. రివర్స్ కుల సమీకరణ జరిగిందా? పెత్తందారుల మాటలకు కట్టుబడి పేదలు ఓటు వేశారా? కూటమి ప్రకటించిన ఆరు గ్యారంటీలతో ప్రజలు ఆకర్షితులయ్యారా? దళారీ వర్గాల మాట చెల్లుబాటు అయ్యిందా? ఉద్యోగులు వైసీపీని ఓడించారా? జగన్మోహన్ రెడ్డి పనితీరు ప్రజలకు నచ్చలేదా? ఇవన్నీ నాకు ఎదురవుతున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నిటికీ అవునని ఎవరైనా సమాధానం చెప్తే కాదు అని వాదించడానికి నా వద్ద అనేక వాదనలు ఉన్నాయి, సమాచారం ఉన్నది. అది అలా ఉంచితే ప్రస్తుత రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తుంటే మనకు మహాభారతంలో కర్ణుడు, అభిమన్యుల పాత్రలు గుర్తుకు వస్తాయి. తాను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అని జగన్ గారు పదే పదే ప్రకటించుకున్న కూటమి నాయకులు పన్నిన ఎన్నికల పద్మవ్యూహంలో జగన్ అభిమన్యుడిలా ఇరుక్కున్నారు. ఈ విషయంలో ఆయనకు ప్రధానంగా మోసం చే మోసం చేసింది, వెన్నుపోటు పొడిచింది బీజేపీ పార్టీయే. ఎన్నికల్లో విజయం సాధించడానికి ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా లేదా అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను చర్చించబోవటం లేదు. మహాభారతంలో కర్ణుని చావుకు ఆరుగురు కారణమైనట్లు ఎన్నికల కురుక్షేత్రంలో జగన్ ఓటమికి పలు కారణాలు ఉన్నాయి. కర్ణునికి చారు కారణం చావుకు కారణాలు ఏమిటంటే, నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను ధరచేత భార్గవు చేత నరయంగా కర్ణుడీల్గే నారుగురి చేతన్ అని కదా కృష్ణుడు అంటాడు. అంటే ఇక్కడ భార్గవుడు బదులు శల్యుడు అని కూడా కొంత పాఠాంతరం ఉన్నది. భార్గవుడు అంటే పరశురాముడు, పరశురాముడు శపిస్తారు కదా. కొన్ని చోట్ల శల్యు చేత కానీ కూడా మధ్యంతర పాఠ్యాంతరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓటమిపై అనేక అధ్యయనాలు జరుగుతున్నాయి. అనేక మంది పరిశోధకులు వివిధ కోణాల నుంచి ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తున్నారు. కోట్లాది మంది ప్రజల జీవితాల్లో గుణాత్మకమైన మార్పులు చేసిన తర్వాత కూడా మా పార్టీ ఎందుకు ఓడిపోయిందో అర్థం కావటం లేదని ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత జగన్ వ్యాఖ్యానించారు. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు కూడా నేనేం తప్పు చేశానో నాకు తెలియటం లేదు అని వ్యాఖ్యానించడం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. జగన్ ప్రభుత్వం కరోనా బాధితులను ఆదుకుంటూనే నిధుల కొరత ఉన్న సంక్షేమ పథకాలకు ఉన్న సంక్షేమ పథకాలకు విస్తృతంగా అమలు చేసింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. కరోనా సమయంలో ఆయన ప్రభుత్వం చేసినట్లుగా ప్రపంచంలో ఏ దేశంలోనూ జరగలేదు అని నిస్సందేహంగా చెప్పవచ్చు. మహిళలకు సంక్షేమం అందిస్తూనే మౌలిక సౌకర్యాల కల్పనకు దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించి అమలు చేయటం ప్రారంభించింది. అయితే ప్రజలు అర్ధాంతరంగా వైసీపీని ఓడించారు. అంటే ఇది ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల జరిగిందా మనం చెప్పలేం. జగన్ ప్రభుత్వ పథకాల దిగువ మధ్య తరగతి మహిళలను విశేషంగా ఆకర్షించాయి. నాడు నేడు, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత వంటి పథకాలు మహిళను ఆకర్షించడమే కాకుండా వారిని జగన్ అభిమానులుగా మార్చాయి. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాలంటీరీ వ్యవస్థ మధ్యవర్తులు, దళారులు లేకుండా సంక్షేమం పేదల గడపకు చేర్చింది. కానీ దీనివల్ల గ్రామ గ్రామంపై తమ పట్టు, ప్రాబల్యం తగ్గిపోతున్నాయని పెత్తందారీ సాంప్రదాయ వర్గాలు గుర్తించాయి, భావించాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాయి. క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు వంటి ద్విజ కులాలు పేద సామాజిక వర్గాలు దూకుడు దూకుడుగా రావటాన్ని భరించలేకపోయారు. వారందరూ కట్టడి చేసుకుని కూటమికి ఓట్లు వేశారు. జగన్ ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయంతో బడుగు వర్గాల వారు సొంతంగా కిరాణా కొట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఇది సాంప్రదాయ వైశ్య కులం భరించలేకపోయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రాహ్మణులకు అనేక రూపాల్లో చేయూత అందించినా క్రైస్తవ మత మూలాలు వారికి నచ్చలేదు. గోదావరి జిల్లాలో పట్టు కోల్పోతున్న క్షత్రియులు రాజకీయంగా దూసుకు వస్తున్న కాపులతో చేయి కల కలపడం మేలన్న వాస్తవాన్ని గుర్తించారు. అందువల్ల ఇటీవల ఎప్పుడూ లేనంతగా ఏడుగురు క్షత్రియులు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. అలాగే వడ్డీ వ్యాపారం చేసి చిన్న చితగా వడ్డీ వ్యాపారాల ద్వారా బతికేవారు పేద ప్రజలు తమ వద్దకు అప్పు కోసం రాకపోవడం అనేది వారికి అస్సలు నచ్చలేదు. ఈ వడ్డీ చేసే వడ్డీ వ్యాపారం చేసే కులాలు ఏవేవో మనకు వేరుగా చెప్పనవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు సహాయం అందించేందుకు లోపరహితమైన డెలివరీ వ్యవస్థను అభివృద్ధి చేయటం, స్థానిక నాయకుల పాత్రను పూర్తిగా తొలగించటాన్ని వారు జీర్ణించుకోలేకపోయారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించినా ఆ నాయక గణం ఎన్నికల సమయంలో చురుగ్గా వ్యవహరించలేదు. కూటమి నాయకులు అందజేసిన ప్రలోభాలకు వీరు గురైనట్లు వార్తలు వస్తున్నాయి. వాలంటీర్లు సంక్షేమ పథకాలు ప్రజలకు విజయవంతంగా చేరవేసిన వారికి ఓటర్లపై ప్రభావం అంతంత మాత్రమే. వాలంటీర్లను వేతన జీవులుగా ప్రజలు చూశారే తప్ప ప్రజలు వారిని గౌరవించి వారు చెప్పిన వారికి ఓటు వేయలేదు. వారి సలహాలను వినటానికి ఓటర్లు ఆసక్తి చూపలేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లు అందరికీ అన్ని సమకూర్చేవాడు, ప్రొవైడర్ గానే ఉన్నాడు తప్ప నిఖార్సైన రాజకీయ నాయకుడుగా తయారు కాలేకపోయారన్న అనుమానాలు వస్తున్నాయి. అలాగే ఓటర్లను ఓటర్లు కట్టి ఉంచే ఓటర్లను కట్టి ఉంచే భావజాలాన్ని జగన్మోహన్ రెడ్డి రూపొందించలేకపోయారు, అభివృద్ధి చేయలేకపోయారు. అది ఒక ప్రధాన లోపం. అంటే భావజాలాన్ని అభివృద్ధి చేయలేకపోయారు అని నా నా మాటల తాత్పర్యం. అది ఒక ప్రధాన లోపంగా కనిపిస్తున్నది. తమిళనాడులో ద్రావిడ భావజాలం ప్రజలను ఒక తాటి మీదకు తీసుకువస్తున్నది.
అందువల్లనే డిఎంకే ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ నిబ్బరంగా నిలబడి పోరాడుతోంది. బీజేపీ నమ్మదగని పార్టీ అని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి ఏ కారణం చేతనో బీజేపీని గట్టిగా వ్యతిరేకించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గొప్ప పోరాట యోధుడు. ఇంకా నలభై శాతం మంది వీరాభిమాన ఓటర్లు ఆయన పార్టీకి ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఘన విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినా రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదిలో ఘన విజయం సాధించవచ్చు. అయితే ఈ లోపుగా దేశ రాజకీయాల పరిణామాలు, జగన్ అనుసరించే వ్యూహాల మీద ఆయన భవిష్యత్తు ఆధార ఆయన పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటాయి. ఆయనను విశ్వసించి ఆయన వెంట నడుస్తున్న లక్షలాది మంది కార్యకర్తల భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంది.